Anakapalli జిల్లా రోలుగుంట మండలం కొత్తూరు పంచాయతీ Gollapeta గ్రామంలో నలభై కుటుంబాలు తీవ్రమైన మంచినీటి సమస్యతో బాధపడుతున్నారు. ఇక JalJeevanMission కింద ఇరవై రెండు లక్షలతో పదివేల లీటర్ల వాటర్ ట్యాంక్ నిర్మించిన రెండు రోజులు మాత్రమే నీరు వచ్చి ఆపేస్తున్నారు. ఇక నెల రోజులుగా ఆందోళనలు చేసిన అధికారులు కేవలం సందర్శించటమే తప్ప సమస్య పరిష్కరించలేదని అక్కడ కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. ఇక బోరుబావుల నీటికి దుర్వాసన రావడంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. ఇదే సమయంలో మునిపెల్లి గ్రామంలో RationPoint ఏర్పాటు చేయాలని, గొల్లలపాలెం గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
అడిగారు. మొన్న కావిడితోటి నిరసన తెలియజేశారు. ఏదైనా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. రెండు లక్షల రూపాయలు మోటార్కి ఎలక్ట్రికల్ ఖర్చు అవుద్దని చెప్తాను, ఒక రిపోర్ట్ రాస్తాను. కానీ అంతవరకు నీళ్ళు ఇవ్వండి. ఎందుకంటే నీళ్ళు లేక పొలాలు ప్రైవేట్ ప్రైవేటు బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉంది. వెంటనే నీళ్ళు ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్ గారు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే నీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
మాది Gollapeta గ్రామం. ట్యాంకీ కట్టారు కానీ మంచినీళ్ళు లేవు. అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. మేము రెండు కిలోమీటర్లు మేము రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నాం కానీ అవి కూడా మంచినీళ్ళు కాదు. మాకు నీళ్ళు ఇవ్వాలి ఇవ్వాలి.
లక్షల రూపాయలు నిర్మాణం చేశారు. Gollapeta గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మాణం చేశారు.
నరసరావుపేట సబ్ రిజిస్ట్రార్